ఎవరి అమ్మాయి ఇంత బాగుంది?
అమ్మా, ఎవరినో అమ్మాయిని కత్తిలా ఉందంటున్నాడు నాన్న.
అయిపోయింది, బతికి అయిపోయింది.
నేనెప్పుడన్నాను అంత పెద్ద మాట?
లేదమ్మా, నాన్న అన్నాడు, నేను విన్నాను.
నేనంత పెద్ద మాట అనలేదే.
నువ్వు అనకపోతే పిల్లాడు ఎలా చెప్తాడు?
దొంగ నా కొడుకు. అంతలోనే లేపేశావానే?
ఎన్ని రోజులు ఈ మందు తాగాలి? ఈ మందు తాగి తాగి నా ఆరోగ్యం చెడిపోతుంది. నా ఆరోగ్యాన్ని పాడు చేసే మందు నేను తాగను. దేవుడా, రేపటి నుంచి నేను మందు తాగను. ఈ రోజే లాస్ట్.
చాలా మంచిది నాన్న.
Meanwhile.
రే, రవి గారికి పెళ్లి కుదిరింది, రేపు పార్టీ ఇస్తున్నాడు. మొత్తం ఫారెన్ సరికే. వస్తున్నావా?
నేను రాకుండా మీరు ఎప్పుడైనా పార్టీ చేసుకున్నారా? పార్టీ చేసుకున్నారా?
వచ్చే వచ్చే.
దేవుడా, రేపు ఒక్కరోజు ఫుల్ గా తాగి మరుసటి రోజు నుంచి ఆపేస్తాను.
ఏమండి, కాఫీ తీసుకోండి.
మరి అమ్మా నాన్నకి?
అత్తయ్యగా మామయ్యకి ఆల్రెడీ ఇచ్చానండి. మీరు రెడీ వస్తే టిఫిన్ వడ్డిస్తాను.
Okay okay okay.
ఏమండి, వాడికి ఫిట్స్ వచ్చినట్టున్నాయి. వాడి చేతిలో తాళం చేతులు పెట్టండి త్వరగా.
ఇదంతా కలనా?
దొంగ నా కొడకా.
బ్రో, 2025 సంవత్సరంలో మనం 8 నెలలు కంప్లీట్ చేసాం వృధాగా. ఇంకా మిగిలింది 4 నెలలే. అవి కూడా వృధాగా కంప్లీట్ చేసిన తర్వాత 2026 సంవత్సరంలో మనం మన గోల్స్ పైన ఫోకస్ చేద్దాం, ఓకేనా?
జోరు మీదత్తుండు కారు మీదత్తుండు తోలెద్దునా పోని పోకుందునా దారి పొంటత్తుండు రానిద్దునా తొవ్వ పొంటత్తుండు పోనిద్దునా నాయనక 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 పడుతుండు నా ముందటుంటుండు సందిద్దునా వద్ద బందిద్దునా ఇనుకుంటా.
రవితేజ, కంగ్రాట్స్ అయ్యా.
ఎందుకు సార్?
నువ్వు రీసెంట్ గా ఒక ప్రాజెక్ట్ చేసావు కదా, అది క్లయింట్ కు తెగ నచ్చేసిందయ్యా. మన మేనేజర్ చాలా సంతోషంగా ఉన్నాడు.
అవునా సార్? సార్ కొంచెం ప్రమోషన్ గురించి.
ఈసారి ఖచ్చితంగా ప్రమోషన్ వస్తుందయ్యా.
Thank you sir.
Many months later.
Ravi గారు ఎక్కడా?
ఏమైంది సార్?
ఏం పని చేసావయ్యా? ఒక్క చిన్న పని ఇస్తే అది కూడా సరిగా చేయలేదు. క్లయింట్ నన్ను చంపేస్తున్నాడు. నీకు బుద్ధి, జ్ఞానం, తెలివి ఏమైనా ఉందా? నీలాంటి వరకు మళ్ళీ ప్రమోషన్ కావాలంట.
పొగడాలనుకుంటేనేమో రూమ్ లో పిలిచి మరి పొగుడతాడు, తిట్టాలనుకుంటే ఇలా అందరి ముందు పిలిచి తిడతాడు.